శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. కన్యా రాశివారు, ఈ రాశివారికి మనస్సు చాలా ఉల్లాసంగానే ఉంటూ ఉంటుంది, కానీ శారీరకపరమైనటువంటి శ్రమ చాలా అధికమవుతూ ఉంటుంది. ఆ శారీరకమైన శ్రమ, ప్రయాణము ఇలాంటివి అన్నీ కూడా సంభవించేపాటికి కొంత శరీర అలసట ఏర్పడటం, చికాకుగా ఉండడం, కుటుంబ సభ్యులతో కూడా అంత ఆనందంగా గడపలేనటువంటి పరిస్థితిగా నేడు కాలం గడుపుతారు వారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.